Hi viewers, ఈరోజు మన తెలుగు రాష్ట్రాలలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ తెలుగు సినీ సెలబ్రిటీలు ఎక్కడైతే ఉన్నారో అంతా కూడా ఎంజాయ్ చేస్తుంది ఏంటిది, దేవర సినిమాకు సంబంధించి బయటకు వస్తున్న న్యూస్ కానీ, దేవర సినిమా చూస్తున్న వాళ్ళు స్క్రీన్ మీద ఎన్టీఆర్ని చూసి ఇప్పుడు ఏంటి రివ్యూలు రివ్యూలు రివ్యూలు. నేను సినిమా చూడలా, కానీ సినిమా చూసి కళ్ళ ముందు కనిపిస్తున్నట్టుగా చెప్పే నా ఫ్రెండ్స్ ఉన్నారు. స్టోరీ చెప్పేవాళ్ళు కావచ్చు, రివ్యూ చెప్పేవాళ్ళు కావచ్చు. అది మొత్తం క్రాస్ చెక్ చేశా అండ్ ఓవరాల్ రివ్యూస్ మొత్తం చూసా. జస్ట్ సింపుల్గా one and half minute two minutes ఇద్దామని ఈ వీడియో. ఏంటంటే నేను రివ్యూ చేయడం కోసం రాలా. దయచేసి సినిమాని ఎక్కువ Expect చేసి అయితే వెళ్ళకండి. కొరటాల శివ ఆచార్య సినిమా లాగైతే అస్సలు లేదు. గతంలో ఆయన తీసిన జనతా గ్యారేజీ, శ్రీమంతుడు, భరత్ అనే మిర్చి వాటిలాగా కూడా లేదు. దేవర ఇది వన్, దేవర టూ ఉంది. దేవర టూ మాత్రం ఊహించని రేంజ్లో ఉండబోతుందని అయితే అనిపిస్తూ ఉందట. దేవర వన్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్ధ్ చించి పడేశాడంట. ఇంకా ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ కావచ్చు, అతనికి యాక్టింగ్ కావచ్చు, దుమ్ము లేపాడంట. ఇక రిమైనింగ్ వాళ్ళు ఎవరు క్యారెక్టర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా the best వేలు ఇచ్చారట. సైఫ్ అలీ ఖాన్ ప్రెజెన్స్ కూడా బాగుందట. జాన్వీ కపూర్ వచ్చేసి అనుకున్న వేలో ఆమెకి స్క్రీన్ ప్రెజెన్స్ లేకపోయినా ఉన్న కాసేపు బాగానే ఉందట. ఇక తెలుగులో కూడా మరిన్ని సినిమాలు రావచ్చు అని అంటున్నారు. సో మొత్తం నేను చెప్పేది ఏంది, ఈ సినిమా రాజమౌళితో సినిమా ఎవరైనా తీసి ఆ తర్వాత తీసిన సినిమా అన్నప్పుడు అది పోయిద్దని ఎవరైతే అన్నారో ఆ సెంటిమెంట్ అయితే బ్రేక్ చేసింది అంటున్నారు. కొంతమంది లేదు అదే రిపీట్ అయింది అంటున్నారు. బట్ దేవర దేవర వన్ సినిమాలో ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం తేడా కొట్టింది అంటున్నారు. మొత్తం మీద మీరు జూనియర్ ఎన్టీఆర్ని చూడాలని కనుక వెళ్తే, ఒక కొత్త స్టోరీని ఆస్వాదిద్దామని వెళ్తే ఎంజాయ్ చేయొచ్చు. అలా కాకుండా ఓవర్ కనుక Expect చేసి వెళ్తే కొంచెం ఇబ్బంది అయితే పడతారని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళు మొత్తం ఇదే చెప్తూ ఉన్నారు. బట్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే సినిమా అద్భుతం మహాద్భుతం అని కొంతమంది చెప్తున్నారు. అదైతే మాత్రం అబద్ధం. సినిమా అయితే బాగుంది, అద్భుతం మహాద్భుతం అయితే కాదు.